మీరు ముందు మీరు ప్రోగ్రామ్ అంతా చేయాల్సింది పోనిచ్చి.
జై తల్లికి, జై తల్లికి, జై మహాగణపతికి, జై మహాలక్ష్మికి, జై మహాసరస్వతికి, జై రామచంద్ర ప్రభువుకు, జై సీతామాతకి, జై లక్ష్మణ స్వామికి, జై హనుమంతుడికి, జై సత్యదేవునికి, జై రమాదేవికి, జై పోతురాజు స్వామికి, జై బసవదేవునికి, జై నాగమయ్యకి, జై నాగమ్మకి. నమః పార్వతీ.
వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి. అందరికీ అవకాశం ఇస్తారు. ఫస్ట్ మీరు
చెప్పు. ఈరోజు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆషాఢమాస మహిళా గోరింటాకు సంబరాలు ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క కార్యక్రమానికి అంకాలమ్మ గుడి సభ్యులందరూ మేము అడిగిన వెంటనే అష్టలక్ష్మి దేవతలను తయారు చేసి మాకు అందించినందుకు అంకాలమ్మ గుడి దేవస్థాన కమిటీ సభ్యులందరికీ మరియు ఈ యొక్క దేవతామూర్తితో తయారు చేసి కష్టపడిన వారందరికీ మా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
మా మీరు ఇటండి.
ఒకటి. జై వాసవి, రండి, రండి. జై వాసవి. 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 జై వాసవి.
మా అందరూ పట్టుకోండి, అందరికీ అవకాశం.
అమ్మా సార్ బడా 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 సార్ నువ్వు పక్కలబ్బా
నిల్చోండి, సరిగా నిల్చోండి. రండి అమ్మా, 8 మంది ఉన్నారు, ఆడ 5 మంది ఉన్నారు.
ముందుకండి.
నిల్చోండి, ఒక లైన్లో నిల్చోండి.
ఇంకేనా చెప్పు సార్ నువ్వు
ముందుకు వచ్చేయండి మీరు కొంచెం, మీరు వరుసలో ఉండండి.
రైట్ మరి అడిమ్మా.
సరే మీరు వెళ్ళండి.
గిద్దలూరు మండలంలో యూత్
ఉండనీలే, ఆ పిల్లోడు వాడు వాళ్ళ అవ్వకాడు ఉండాలి.
నువ్వు ఆపాక, నీ పనులు కానిస్తుండు.
లక్ష్మి తీసుకుందా?
శ్రావణి
నీకేం పోజు ఇవ్వమని శ్రావణి అంటానే పోయి అతుక్కుంటాను.
ఆమె పేరు
అవును, నేను చెప్తూనే ఉన్నా కదా. నువ్వు ఇంకా కథలు చెప్పాలి.
మరి నువ్వు నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది?
శ్రావణి నీ పేరు శ్రావణినా? పట్టుకుంటా వాళ్ళు అయిపోయినా పట్టుకోండి. లక్ష్మి ఒకటి తీవే.
ఈరోజు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ మాస మహిళా గోరంటాకు సంబరాలు ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క ఆషాఢ మాస గోరింటాకు సంబరాలకు గిద్దలూరు మహిళలు భారీగా పాల్గొన్నారు. ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ ప్రత్యేక అభినందన తెలియజేయడమైనది. అదేవిధముగా మాకు ఈ అష్టలక్ష్మి దేవతల తయాకలమ్మ దేవస్థాన కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ మరియు కోలాట కమిటీ సభ్యులందరికీ మా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము.
శ్రావణి.
సహకరించి ఈ యొక్క దేవస్థానము వాసవిక దేవస్థాన కమిటీ సభ్యులు ఈ జమ్మి చెట్టు చేసుకునేందుకు మాకు సహకరించేందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
శరణు గణేశ శరణాలయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
రాని వాళ్ళు తీసుకొని బాధ్యత మీదే. దానికి చెప్తే బాగుంటుంది. అట్ట కాదు.
ఫోటో అమ్మా. జై జై. సార్ బాగా తీ ఫోటో.
అదేవిధంగా మేము వాట్సాప్ గ్రూప్లో మరియు స్వతహాగా కొంతమంది చెప్పడం జరిగింది. ఈ యొక్క మా యొక్క విన్నపం మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క ఆషాఢ మాస గోరంటాకు సంబరాలకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం అనేది ముందుగా మా మిస్సెస్ వారికి అభినందన తెలపాలి. ఎందుకంటే ఫస్ట్ ఆమె ఈ మహిళా గోరంటాకు పెడితే ఎలా ఉంటుందని ఆలోచన చెప్పడం జరిగినది. వారు చెప్పిన తర్వాత ఏదో సింపుల్ గా చేద్దామనే ఆలోచన వచ్చింది. కానీ అది రోజు రోజుకు ప్రోగ్రామ్స్ ఆ ప్రోగ్రామ్స్ అని అందరూ సహకరించడం జరిగింది. కాబట్టి మా వారికి కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఆషాఢ మాస మహిళా గోరంటాకు సంబరాలకు మనకు అడిగిన వెంటనే ఆ వాసవి కన్యకా పరమేశ్వరి మా అన్నగారైన ముప్పూరి రత్నం గారి కూడా మీకు ఏం కావాలి చెప్పురా, నేను ఈ ప్రోగ్రామ్ ఇస్తానని ముందుకు రావడం జరిగినది. వారికి చప్పట్ల ద్వారా అభినందన తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన మా మహిళ మండల సంఘ కమిటీలకు, మా అన్నగారైన ముప్పూరి రత్నం గారికి, రంగనాయకులు గారికి, కోలాటం చేసిన అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏంటంటే మేము అడిగిన వెంటనే కోలాటం మాస్టర్ గారి రంగనాయకులు గారు మేము వచ్చి మా గ్రూప్ తరఫున మీకు ఈ యొక్క కార్యక్రమం నెరవేరుస్తామని చెప్పడం కూడా జరిగింది. వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా కమిటీ సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రోగ్రాం
మేము దాదాపు గిద్దలూరులో ఉండే ప్రతి ఇంత తక్కువ మంది వస్తారనుకోలేదు. రాని వాళ్ళు బాధపడాలి, మేము పోలేదే అని. ఏ ప్రోగ్రామ్ అయినా దేవుని ప్రోగ్రాము అవకాశం ఉంటే, అవకాశం లేకుంటే వదిలేయండి. అవకాశం ఉంటే మన ఊర్లోనే పైసా ఖర్చు లేదు, మీరు ఖచ్చితంగా పాల్గొనండి. అది మీకు మేము చెప్పేది. ఎందుకంటే మేము మీకోసం. శుక్రవారం అయితే గుడికి రారు, 10 మంది రారు, ఏం చేస్తారు చెప్పు. నిన్న శుక్రవారం వాన పడ్డది రాలే, ఇప్పుడు వాన పడితే ఒక్కరితో గోరెట వాన పడదు. మనము దేవుణ్ణి ఎత్తినప్పుడు నీళ్లు తల్లలేదు, అందుకు వాన పడింది. మళ్ళా ఇక్కడ 2 చినుకులు పడింది. మనం ఇంటికి పోయిన తర్వాత 7 గంటల తర్వాత ఖచ్చితంగా వాన పడుతుంది, కుంభవృత్తి కాదు వర్షం పడుతుంది. దయచేసి మీరు ఇక్కడికి వచ్చినందుకు నమస్కారం అమ్మా.
జై వాసవి. పుష్కర కాలం 12 సంవత్సరాల క్రితం ఇదే ప్లేస్ లో ఇక్కడే కోలాటం వాసవి మహిళా సభ్యులకు 3 బ్యాచ్లు నిర్వహించారమ్మా. ఇందులో దాదాపు సగం మందికి పైగా మా సిస్టే. వాళ్ళ చాలా కాలం అయింది. ఫేస్బుక్ వాట్సాప్లో కూడా కన్నారు. ఇప్పుడు డైరెక్ట్ చూస్తున్నామా. నేను నా కెరీర్ స్టార్ట్ అయిందే మీతోనే స్టార్ట్ అయింది. ఒక తిప్పు తిప్పినారు నన్ను. అప్పటి నుంచి ఇప్పటికి అంటే ట్రెండ్ ఫాలో అవుతున్నాను.
విషయం
అమ్మగారి ఆశీస్సులు మా వెంకటరత్న గారికి ఉండాలి. మరి భవిష్యత్తులో నేనున్నాను, మీరు ఎలాంటి కార్యక్రమాలు చేసినా మీకు కావాల్సిన సహాయం నేను అందిస్తానని మాకు భరోసా ఇచ్చినందుకన్నా మా సంఘ తరఫున మా
ఆయన ఫోటోగ్రాఫర్లా వీడియోగ్రాఫర్?
10 నిమిషాలు అంతా మనోళ్ళే కాదు.
హ్మ్.
అంకుల్ది ఫోను, నాగేశ్వరరావు అంకుల్ది.
అవునా?
ఆ.
సరే, ఆయననే పంపించండి.
మీరు ఇక్కడ మధ్యలో.